Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుందని చూద్దాం. తులారాశి వారికి గత సంవత్సరం సప్తమంలో ఉన్నటువంటి గురువు పూర్తి యోగకారకుడు. అదేవిధంగా రాహుకేతువులు ఇద్దరు యొక్క స్థానాల రీత్యా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు, సుఖాన్ని, సంతోషాన్ని, వైవాహిక జీవితాల్లో నూతన దాంపత్య జీవితాన్ని ఆరంభించటం అనేది జరిగింది. మరి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికే గురువు తృతీయాధిపతి మరియు అదేవిధంగా షష్టమాధిపతి అయినటువంటి గురువు సప్తమంలో యోగకారకమైనటువంటి స్థానంలోకి వచ్చాడు. దీని రీత్యా రాబోతున్నటువంటి సంవత్సరంలో కొద్దిగా కష్టాలు అనేది రాబోతున్నాయి. అంటే అష్ట సప్తమం నుంచి అష్టమంలోకి వచ్చినటువంటి గురువు కొద్దిగా దేహబాధలను ఎక్కువగా ఇస్తాడు. అంటే అనారోగ్య సంబంధితమైన విషయాల్లో ఎక్కువగా కష్టాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. రాహుకేతువులు ఇద్దరు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందువల్ల ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ఈ సంవత్సరంలో ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో శని యొక్క సంచారం పంచమ నుంచి షష్టమంలోకి మారబోతున్నప్పుడు రాహువు మరియు అదేవిధంగా శని యొక్క కలయిక షష్టమంలో జరుగుతున్నది. దవి ఆ యొక్క కలయిక అనేది ఈ రాశి వారికి అత్యంత యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ప్రతికూలతమైనటువంటి విషయం ఏమిటి అంటే సప్తమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి ఎప్పుడైతే సంచారం చేస్తాడో వైవాహిక జీవితంలో కలతలకి కారకంగా మారుతుంది. అదేవిధంగా ప్రతికూలమైనటువంటి విషయాలు అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా కొన్ని కొన్ని కష్టాలను కలిగిస్తుంది. ముఖ్యంగా ఎవరి మీద ఎక్కువ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందంటే విద్యార్థులు, మరి విద్యార్థుల యొక్క ఆరోగ్య ప్రభావం మీద కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదివితే కానీ ఉత్తీర్ణత సాధించలేనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటుందన్నమాట. వైవాహిక జీవితంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తున్నట్లయితే సామాన్యమైనటువంటి యోగాని కన్నా బెటర్మెంట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో తొందరగా ముడిపడటానికి అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే గురువు అష్టమంలోకి వెళ్ళినప్పుడు ఒకే పనిని ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితిని కారకంగా మారుతుంటుంది రేపు రాబోతున్నటువంటి మే ఒకటో తారీఖు నుంచి. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ఒకటి చెప్పాలి అంటే షష్టమం నుంచి సప్తమంలోకి వెళ్తే సప్తమం నుంచి అష్టమంలోకి వెళ్తున్నటువంటి గురువు విద్యార్థులు వచ్చేటప్పటికి పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కొద్ది కష్టపడి చదివితే కానీ ఉత్తీర్ణత సాధించలేనటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నది అన్నమాట. అదేవిధంగా పిల్లల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వచ్చేటప్పటికి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో కొంచెం అనుకూలంగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. సో ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ యొక్క తులారాశి వారికి గురుగ్రహ సంచారం అనేది సామాన్యమైనటువంటి ఫలితాలుగానే ఇస్తుందన్నమాట. మరియు అదేవిధంగా వీరు కొన్ని కొన్ని రెమెడీస్ అనేది కూడా చేసుకోవాలి. ముఖ్యంగా గురుగ్రహ సంచారం అనగానే మనకు వచ్చేటప్పటికి కొన్ని కొన్ని వృత్తులు అనేవి ముఖ్యంగా మన కారకంగా తీరుస్తూ ఉంటుంది. గురుగ్రహ సంచారంలో మనకు పురోహితులు, అదేవిధంగా విద్యార్థులతో పాటు టీచర్సు, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో విద్యా సంబంధితమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వారి మీద ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఉద్యోగపరంగా ఇష్టం లేనటువంటి ఉద్యోగంలో ఎక్కువగా పనిచేయటం, మరియు రాజకీయ చతురత విషయంలో కూడా కొంచెం మీ యొక్క ఆలోచనలు తలకిందులు అవటం అనేది కూడా జరగడానికి ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. గత సంవత్సరంలో అనుభవించినటువంటి యోగ్యం, ఆ స్పీడ్ అనేది ఈ సంవత్సరం అంతగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మారుతున్నటువంటి గ్రహస్థితి, ముఖ్యంగా గురువు యొక్క బలం అనేది తగ్గటం అనేది కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ గురించి కొద్దిగా డౌన్ చేసుకోవటం అనేది ముఖ్యం. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటుంది రేపు మే ఒకటో తారీఖు నుంచి. అదేవిధంగా వృత్తిపరంగా మనం చూసినట్లయితే బంగారం వ్యాపారంలో కానీ లేకపోతే ఈ యొక్క క్లాత్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. బంగారం బిజినెస్ చేస్తున్నటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. అదేవిధంగా ఈ యొక్క వివాహాల్లో, వివాహ ప్రయత్నాల్లో చేస్తున్నటువంటి వారు, వివాహ సంబంధితమైనటువంటి బ్రోకర్లు కానీ లేకపోతే ఉంటే కాంట్రాక్టర్లు కానీ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. క్యాటరింగ్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు, కాఫీ టీ హోటల్ రన్ చేస్తున్నటువంటి వారు, అదేవిధంగా ఎవరైతే కిరాణా షాపులు రన్ చేస్తున్నటువంటి వారికి కూడా ప్రతికూలంగా ఉండే విధంగా ఉంటుంది. సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. అంటే పూర్తిగా డల్గా లేకపోయినప్పటికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలుగా ఉంటుంది. ఒక పని జరగటానికి ఎక్కువ సమయం అనేది వెచ్చించాల్సినటువంటి టైం కన్నా ఎక్కువగా టైం పట్టే విధంగా ఉంటుంది. స్కూల్ మేనేజ్మెంట్స్, స్కూల్లో ప్రిన్సిపల్స్ కానీ లేకపోతే స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. స్కూల్ మేనేజ్మెంట్స్లో వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా ఉంటుంది. ఆర్థిక సంవత్సరంలో ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తున్నటువంటి వారు, ఫైనాన్స్ రొటేషన్స్, స్పెక్యులేషన్స్లో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నటువంటి వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి వారు రావాల్సినటువంటి డబ్బు మరి సమయానికి వచ్చి చేరక కొద్దిగా డబ్బు గురించి ఎక్కువగా వచ్చి ఎక్కువగా టైం వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. విద్యార్థులు ముఖ్యంగా విదేశాల ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, తగు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అబ్రాడ్ ట్రావెల్ చేయాలి, అంటే విదేశానం ప్రయత్నాలు చేసినట్లయితే సానుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూలత అనేది తక్కువగా ఉన్నందువల్ల ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ కొన్ని కొన్ని సూచనలు తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన, ధరించాల్సినటువంటి రత్నం వచ్చినప్పటికీ పుష్యరాగాన్ని ధరించినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు గురుగ్రహ శ్లోకాన్ని పఠించడం, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం, అదేవిధంగా గురువారం పూట బూందీతో చేసినటువంటి లడ్డూలని దేవాలయంలో పంచినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం ద దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే, గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే పన్నెండు రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు పన్నెండు జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, వంగరవారి డాట్ కామ్ అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.